Google data center ఇక్కడ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మేము ఆ, ఈ కూటమికి ఎన్నుకోవడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే పాస్ట్ సీఎం అసలు మాకేం చేయలేదు. అ- అసలు ఉన్నవి కూడా పోయాయి. రెసిషన్ ఒకటి వచ్చింది, జాబ్స్ ఏం లేవు. అందరూ బ్లింకిట్లని, జొమాటో అని ఇలా చిన్న చిన్న వాటిల్లోనే సెటిల్ అయిపోయారు. ఫైవ్ థౌజండ్ అయినా పర్లేదు మేము చేస్తామని చెప్పి జాయిన్ అయిపోయారు. లేదా ఇంటర్న్షిప్స్ అని చెప్పి హైదరాబాద్, బెంగళూరు, కర్ణాటక అన్ని నచ్చిన ఊర్లు వెళ్ళిపోయారు. దీని దీనివల్ల ఈ యొక్క కంపెనీ ఇక్కడ రావడం వల్ల అందరూ మళ్ళీ తిరిగి వస్తారు. మరో హైదరాబాద్ అవుతుంది, మరో బెంగళూరు అవుతుంది, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంకి వెళ్తుందని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ఇప్పుడు మీరున్నారు, పీజీ చేస్తున్నారు. పీజీ తర్వాత మీరు కూడా ఉద్యోగ అన్వేషణలో ఖచ్చితంగా ఉంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ మీరు అంటే ఉద్యోగ అవకాశాలు మీకు పెరుగుతాయి. తల్లిదండ్రుల సమక్షంలోనే ఉంటూ మీరు ఇక్కడ ఉద్యోగం చేసుకునేటువంటి సదుపాయం అయితే ఉంటుంది. ఎలా అనిపిస్తుంది అది మీకు?
అంతకన్నా గొప్పది ఇంకేమైనా ఉంటుందా? మా మా పేరెంట్స్ కో మా కోసం చాలా కష్టపడ్డారు. అలాంటిది మేము మా పేరెంట్స్తోనే ఉండొచ్చు అంటే అదొక ఫెస్టివల్ లెక్కే మాకు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
గూగుల్ డేటా సెంటర్ మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
వార్తలు చాలా మంచిది, మంచి ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు పిల్లలు దూరంగా వెళ్ళి కష్టపడడం అంటే తల్లిదండ్రులు చూడడం చాలా కష్టమైపోతుంది. అల్లి ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం, పిల్లలు చూడడానికి అవ్వట్లేదు, ఫోన్లో మాట్లాడడం. ఏ పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగులన్నీ బెంగళూరు, హైదరాబాద్ అటుపక్కే కానీ ఇటుపక్క ఏమి లేవు. ఇప్పుడు ఇది రావడం చాలా ఆనందంగా ఉంది మాకు, చాలా అంటే చాలా ఆనందం. పిల్లలు మా కళ్ళ ముందు ఉంటారు. పిల్లలు దూరంగా వెళ్ళి ఫోన్లో ఏటి మాట్లాడుకుంటే కళ్ళుతో చూసిన దానికి వీడియో కాల్ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కంటితో చూసి పిల్లలకి ఇక్కడ దగ్గరలోని ఇలా వస్తే మా చేత్తో వండి పిల్లలకి తృప్తిగా పెట్టగలం. పిల్లలందరూ చదువుకుని చాలా మంది ఉన్నారు ఇక్కడ. అది రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. రావాలి కూడా, పూర్తి చేసి అలా పనులు చేసి మా పిల్లలకి జాబులు అందించాలి. దూరంగా వెళ్ళి కష్టపడుతున్నారు. అలా కాకుండా మా కళ్ళ ముందు ఉన్నారనుకో మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది, మాకు చాలా ఉపయోగం పడుతుందని మేము చాలా ఆశిస్తున్నాం. పిల్లలందరూ చదువుకున్న అందరూ జాబులు రావాలి. ఇక్కడ మట్టుకు పెద్ద పెద్ద చదువు చదువుకొని అంత దూరం పంపించలేక ఇక్కడ తక్కువ తక్కువకు చేస్తున్నారు. ఇప్పుడు కంపెనీ వచ్చిందనుకోండి, అక్కడున్న సాలరీ ఇక్కడ వస్తుంది కదా పిల్లలకి, కళ్ళ ముందు ఉంటారు, ఆ సాలరీ ఇక్కడికి వస్తుంది మాకు, అన్నీ బాగుంటాయి కదా. టైలరింగ్ చేసి పిల్లలు అలాగే చదివించాం, మంచి జాబులు వస్తాయి పిల్లలకి, మాకు జీతాలు బాగా అందుతాయి అనేసి మేము అనుకున్నాం. కాకపోతే పిల్లలకి ఇక్కడ కాకుండా అటు వెళ్ళిపోవాలి, హైదరాబాదు ఇటుపక్క వెళ్ళిపోయి పిల్లలు చదువుకొని అటుపక్క జాబులు చేసుకొని సంపాదిస్తే ఏం సుఖం ఉంది? అక్కడ రెంట్లకి వాటికే పోతాయి, ఖర్చులకే పోతాయి. మా ప్రాబ్లం ఇక్కడ ఇదే డేటా సెంటర్ చాలా thanks, చాలా బాగా చేస్తున్నారు చక్కగా, పిల్లలకి అందరికీ బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
గూగుల్ డేటా సెంటర్ వస్తుంది కదా, మీకు తెలియగానే ఏమనిపించింది?
నాకు చాలా సంతోషం అనిపించింది స్వామి. యాజ్ ఎ ఫాదర్గా నేనే చాలా కష్టపడి నా బిడ్డల్ని చదివించాను. ఇద్దరు పిల్లలు కూడా బీటెక్ చేశారు. ఇప్పుడు నా పెద్ద కొడుకు బీటెక్ చదివాడు. ఇప్పుడు ఉద్యోగం రాక బీటెక్ పూర్తి చేసాడు. పూర్తి చేసి ఉద్యోగాల అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఉద్యోగం కోసం చాలా చాలా కష్టపడుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ చదివాడు స్వామి. ఇంజనీరింగ్ చదివితే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎక్కడ ఉద్యోగం వచ్చింది. అది ఉద్యోగం ఆ చదివిన చదువుకి ఉద్యోగానికి ఎక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఇస్తానన్న జీతానికి కూడా మా స్వామికి వచ్చిన జీ దీనికి కూడా ఎక్కడ సంబంధం లేదు. అయితే అక్కడి నుంచి మా స్వామి నాకు ఫోన్ చేశారు, స్వామి ఇలా ఉంది స్వామి నా పరిస్థితి, నేను చదివిన దానికి ఇంకా నాకు వచ్చిన ఉద్యోగానికి సంబంధం లేదు స్వామి, మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏమంటే మనం మంచి అవకాశాలు వస్తే వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ మా వార్త విన్న తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతకాలం వెయిట్ చేశా కదా, నీకు మనకు మంచి రోజులు వస్తాయి, మన మన ప్రభుత్వాలు ఏమైనా అవకాశాలు తెచ్చి ఏమైనా కంపెనీలు వస్తే నీకు మంచి ఉద్యోగం వస్తారు స్వామి, నీకు వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ వార్త విన్న తర్వాత నాకు నిజంగా ఈరోజు నాకు కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం దొరికింది. దేవుడి దయ వల్ల నా బిడ్డకున్న టాలెంట్కి అక్కడ మీ ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తే మాత్రం చాలా సంతోషపడతాను స్వామి, చాలా ఆనందపడతాను. నేనే కాదు, నా అలాంటి తండ్రులు చాలా మంది ఉన్నారు, బిడ్డలు కష్టపడి చదివించి ఏ మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు స్వామి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం చాలా ప్రభుత్వాలు కల్పించిన ఈ గూగుల్ డేటా సెంటర్ అవకాశం అంటే చాలా మంచి అవకాశం. నిజంగా నాలాంటి తల్లిదండ్రులు చాలా మంది కూడా చాలా సంతోషపడతారు, చాలా సంతోషపడతారు స్వామి. నిజంగా ఈ యొక్క అవకాశం వచ్చి బిడ్డలందరికీ కూడా, నా బిడ్డకే కాదు ప్రతి ఒక్క బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరికి కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈరోజు ఉద్యోగాల అవకాశాలు లేక ఫుడ్ సెంటర్లోను కానీ ఆటో డ్రైవర్లు కానీ చాలా చాలా ఇప్పుడు స్థితిలో ఉంటున్నారు స్వామి. పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా ఇలాంటి కంపెనీలు వచ్చి అభివృద్ధి చెంది మరి ఈ పెద్ద పెద్ద చదువు చదువుకున్న బీటెక్ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తే చాలా సంతోషపడతానండి. ఇలాంటి అవకాశం మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను నేను మన సీఎం గారికి, నారా Chandrababu నాయుడు గారికి, అలాగే శ్రీ లోకేష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.
మనకి ఎంప్లాయ్మెంట్ కూడా తీసుకొస్తున్నారు కాబట్టి మాలా నిరుద్యోగులకు కూడా ఏదైనా వర్కులు దొరుకుతాయని మా ఆశ.
సార్, ఇప్పుడు కంపెనీల విషయంలోకి వస్తే ప్రతి కంపెనీ ఇప్పుడు డేటా డేటా సెంటర్లు కానీ ఐటీలు కానీ ప్రతిదీ తీసుకొని వస్తున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఎట్లా ఉన్నారు?
చాలా బాగుందండి, ఇప్పుడు మాత్రం చాలా బాగుంది.
సార్, ఈ కంపెనీలు రావడం వల్ల నిరుద్యోగులకు మంచి అవకాశం వస్తుంది.
మంచిది, మంచిదేనండి, చాలా మంచిది.
ఎక్కడికి తరలి వెళ్ళిపోకుండా
ఇది ఎక్కడ బయటకు వెళ్ళవసరం లేదు, బయట వాళ్ళు మన దగ్గరకు వచ్చి పని చేసుకుంటున్నారు.
ఆ నమ్మకం అయితే మీకు ఉందండి?
ఆ, ఉందండి, నమ్మకం ఉంది, పని కూడా అవుతుంది. సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
సార్, ఇప్పుడు రాజధాని విషయంలోకి వస్తే గతంలో చూసినట్లయితే రాజధాని చెప్పుకోవడానికి కూడా మనకి నామోషి ఉండేది. ఇప్పుడు చూసినట్లయితే చాలా వేగవంతంగా పనులు పనులు కూడా చాలా కంప్లీట్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది సార్?
అది చాలా బాగుందండి, పని అయితే అవుతుంది కదా, పని చేసి పెడుతున్నా, చూపిస్తున్నా. నిన్న ఏదో ఓపెన్ చేశారు అమరావతిలోని సిఆర్డిఏది ప్రధాన కార్యాలయం. ఆ, చాలా బాగుంది. అలాగే పని చేసుకుంటూ వెళ్తే ప్రజలు కూడా గమనిస్తుంటారు కదా.
సార్, ఇప్పుడు విశాఖపట్నమే కాదు, నెల్లూరు కానీ తిరుపతి కానీ ప్రతి స్టేట్ లోని ఇలాంటి కంపెనీలు చాలా వస్తున్నాయి, అభివృద్ధి దిశగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు విశాఖపట్నం చూస్తే మెట్రో కూడా శాంక్షన్ అయింది. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగుందండి. మనం కూడా పక్క రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం. ముందు ముందు ఇంకా చాలా డెవలప్ కూడా అవుతుంది. అంటే ఈ రోజు స్టార్ట్ చేయగానే ఈ రోజు పని అయిపోదు కదా, స్టార్ట్ చేశారు, కొన్ని రోజులు అది కంప్లీట్ అవుతుంది, ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.
ఆ నమ్మకం అయితే ఉంది సార్ కూడా ప్రభుత్వం.
ఆ ఆ నమ్మకం ఆ నమ్మకం అయితే ఉంది. ఈ Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఉండే లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేస్తారు, ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. ఆ నమ్మకం అయితే ప్రజలందరికీ ఉంది.
Thank you, thank you.
Google data center Visakha రాబోతుందని తెలియగానే మీకు ఏమనిపించింది?
అసలు చాలా ఆశ్చర్యపోయాం, ఆనందం కూడా ఏర్పడింది. ఎందుకంటే లాస్ట్ గత కొద్ది సంవత్సరాల నుంచి ఆంధ్రాలో అంటే ఆంధ్ర ప్రజలు అవ్వచ్చు, ప్రభుత్వం అవ్వచ్చు, విద్యా వ్యాపార రంగం కూడా ఒక నిరుత్సాహంతో ఉన్నాయి, నిరుత్సాహంతో ఆందోళనతో ఉన్నాయి. అలాగే మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయి కూడా మనం అయోమయ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రణాళికతో, మంచి ఆలోచనతో మన రాష్ట్రానికి, మన దేశానికి ఒక గొప్ప అవకాశాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే దీన్ని తీసుకురావడానికి కూడా లోకేష్ గారు అవ్వచ్చు, Chandrababu నాయుడు గారు అవ్వచ్చు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు అవ్వచ్చు, అందరూ కూడా ఆంధ్రప్రదేశానికి గొప్ప అవకాశాన్ని తీసుకొచ్చారని నా భావన. అదేవిధంగా యువత, ఇప్పుడు మా పిల్లలు అవ్వచ్చు, మా పిల్లలు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటున్నారు. అలాగే మా సర్కిల్లో మా ఫ్రెండ్స్ కూడా, వాళ్ళ పిల్లలు కూడా ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు రాబోతున్న కాలంలో గూగుల్ అవ్వచ్చు, టీసీఎస్ అవ్వచ్చు, చాలా చాలా రకరకాలు అంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు వస్తున్నాయి. అలాగే మంచి మంచి కంపెనీలు కూడా దీన్ని అనుబంధంగా చాలా కంపెనీలు వైజాగ్లో లాంచ్ అవుతున్నాయి. వైజాగ్ అంటే గ్లోబల్ సిటీగా రాబోతున్న కాలంలో, రాబోతున్న ఒక త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్లో గ్లోబల్ సిటీగా డెవలప్ అవడానికి అన్ని విధాల అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి. దీన్ని కూడా మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ విధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి, మన ఆంధ్ర రాష్ట్రం ద్వారా మన దేశానికి ఎంతో గర్వకారమైన విషయాన్ని నేను మీ అందరి ముందు నేను షేర్ చేసుకోవడానికి ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను సార్.
అసలు విశాఖకి డేటా సెంటర్ రాబోతుందని తెలియగానే మీకు ఏమనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏషియాకే బిగ్గెస్ట్ సెంటర్ మన విశాఖపట్నం అనేది మనం చాలా గౌరవించ గర్వదగ్గించాల్సిన విషయం సార్. ఎందుకంటే ఇటు మనకు అవకాశాలన్నీ చాలా వస్తాయి సార్. పరోక్షంగా ప్రత్యక్షంగా రెండు లక్షల జాబులు అయితే మన అన్ఎంప్లాయీస్ ఉంటారు కదా సార్, వాళ్ళు అయితే వాళ్ళకి జాబులు వస్తుంది సార్. అందరూ ఎక్కడికో ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడ ఉద్యోగాలు చేసుకొని హ్యాపీగా ఉండే అవకాశం ఉంది సార్.
ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో అక్కడి నుంచి వారి కార్యకలాపాలను చేసుకునేలాగా ఆఫీసులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. నిజంగా మీకు విశాఖ కేంద్రంగానే జాబ్ ఆపర్చునిటీస్ కనుక దొరికితే ఎలా అనిపిస్తుంది?
ఈ స్టేట్ గవర్నమెంట్ రాకముందు అప్పుడైతే బయట స్టేట్లకు వెళ్ళి అందరూ వర్క్ చేసేవారు సార్. సో అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేస్తుండేవారు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే జాబ్ మన లోకల్లో దొరకడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం సార్. ఇంత పెట్టుబడులు రావడం ఇదే ఫస్ట్ టైం సార్.
విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది, అది తెలిసిందా మీకు?
తెలిసిందండి.
తెలియగానే ఏమనిపించింది?
బాగుందండి, చాలా మంచి మంచి కార్యక్రమం అండి. ఎప్పుడు చేయలేండి ఇది. గత ప్రభుత్వంలోనైతే ఏ ఏ ఉద్యోగాలు లేక, ఏ కంపెనీలు లేక, ఏది ప్రాబ్లం, అందరూ చదువుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు ఏంటంటే ఈ గూగుల్ సెంటర్ అనేది వచ్చి కంపెనీలు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఆ జాబులు చేసుకుంటారు. ఇలా చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ సొంత ఊర్లోనే ఉంటారు కాబట్టి చాలా మంచి ఆలోచన,
అంటే ఇప్పటి వరకు నిజంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఉపాధి అవకాశం కోసం కానీ ఉద్యోగ అవకాశాల కోసం కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఈ పదిహేను నెలల కాలంలో పెట్టుబడులు వచ్చాయి. ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా బాగుందండి. ఇది ఒక మంచి కార్యక్రమం అండి. ఇది చదువుకున్న ఒక విద్యార్థి కూడా పై రాష్ట్రాలకు వెళ్ళిపోయి చదువు ఉద్యోగాలు చేసుకోవడమే కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు రాలేదండి. ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ వచ్చిన తర్వాత అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. ఇదైతే మంచి కార్యక్రమం చేశారు.
ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబోతున్నాయి. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష ఎనభై వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏమనిపించింది మీకు?
మంచిదేనండి, ఇది చాలా మంచి బాగా అనిపించిందండి. ఎందుకంటే ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థికి ఒకే ఒక ఆలోచన అండి, నేను ఒక ఉద్యోగం చేసుకోవాలి, నా తల్లిదండ్రులు పోషించుకోవాలి, మా ఇంట్లో నేను ఉండాలి అనేది ఒక ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అండి. ఇప్పుడు ఈ ఉద్యోగాలు రావడం వల్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే ఛాన్సులు మెరుగయ్యాయి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం Chandrababu నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ అందరూ కూడా కృతజ్ఞతగా ఆయనకి పాదాబంధనాలు చేస్తూ మంచి ప్రోగ్రామ్ చేసినందుకు నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రుణపడి ఉంటారండి ఖచ్చితంగా.
విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది, అది తెలిసిందా మీకు?
తెలిసిందండి, బాగుందండి, చాలా మంచి మంచి కార్యక్రమం అండి.
తెలియగానే ఏమనిపించింది?
ఎప్పుడు చేయలేండి ఇది. గత ప్రభుత్వంలోనైతే ఏ ఏ ఉద్యోగాలు లేక ఏ కంపెనీలు లేక ఏది ప్రాబ్లమ్, అందరూ చదువుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు ఏంటంటే ఈ గూగుల్ సెంటర్ అనేది వచ్చి కంపెనీలు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఆ జాబులు చేసుకుంటారు. ఇలా చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ సొంత ఊర్లోనే ఉంటారు కాబట్టి చాలా మంచి ఆలోచన,
అంటే ఇప్పటి వరకు నిజంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఉపాధి అవకాశం కోసం కానీ ఉద్యోగ అవకాశాల కోసం కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఈ పదిహేను నెలల కాలంలో పెట్టుబడులు వచ్చాయి. ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా బాగుందండి. ఇది ఒక మంచి కార్యక్రమం అండి. ఇది చదువుకున్న ఒక విద్యార్థి కూడా పై రాష్ట్రాలకు వెళ్ళిపోయి చదువు ఉద్యోగాలు చేసుకోవడమే కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు రాలేదండి. ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ వచ్చిన తర్వాత అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. ఇదైతే మంచి కార్యక్రమం చేశారు.
ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబోతున్నాయి. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష ఎనభై వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏమనిపించింది మీకు?
మంచిదేనండి, ఇది చాలా మంచి బాగా అనిపించిందండి. ఎందుకంటే ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థికి ఒకే ఒక ఆలోచన అండి, నేను ఒక ఉద్యోగం చేసుకోవాలి, నా తల్లిదండ్రులు పోషించుకోవాలి, మా ఇంట్లో నేను ఉండాలి అనేది ఒక ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అండి. ఇప్పుడు ఈ ఉద్యోగాలు రావడం వల్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే ఛాన్సులు మెరుగయ్యాయి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం Chandrababu నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ అందరూ కూడా కృతజ్ఞతగా ఆయనకి పాదాబంధనాలు చేస్తూ మంచి ప్రోగ్రామ్ చేసినందుకు నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రుణపడి ఉంటారండి ఖచ్చితంగా.
గూగుల్ డేటా సెంటర్ ఇప్పుడు విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
రాబోయే తరాలకి ఉపాధి కలుగుతుంది. మన ఇంట్లో మనం ఇది చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు బయట వాడు ఇంటికి వెళ్ళి బతకవలసి వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం, మన పిల్లలు, మన మనవలు గట్టా వీళ్ళు బతకడానికి అవకాశం ఉన్న ఒక పునాది ఇది.
మీ పిల్లలు ఏం చేస్తుంటారండి?
ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి, బెంగళూరు. చిన్న అబ్బాయి యూఎస్లో చేస్తుంది, డల్లాస్లో చేస్తుంది.
సో ఒకవేళ కనుక
కానీ నాకు ఇద్దరు అబ్బాయిలే, ఇద్దరు కూడా నా ఇంటి దగ్గర లేరు, నా దగ్గర లేరు. ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు రాబోయే తరాలకి పిల్లలు కూడా తల్లిదండ్రులతో పాటు ఉండాలి, చేయాలంటే వాళ్ళకి ఉపాధి ఉంటుంది. తర్వాత నిరుద్యోగులకి మెయిన్ మన రాష్ట్రం కొద్దిగా వెనకబడి ఉన్నదని దాన్ని కూడా డెవలప్ చేసినట్టు ఉంటుంది. దీన్ని చూసి అన్ని రాష్ట్రాల కుళ్ళుకుంటున్నారు ఇప్పుడు మన ఆంధ్రాన్ని చూసి. ఇదేంటి మనం సాధించలేని వీళ్ళు వచ్చాయి, వీళ్ళకి వచ్చి వీళ్ళు ఎలాగొచ్చింది ఏంటని వాళ్ళు ఆశ్చర్యపోయి తర్వాత ప్రతిపక్షమైనటువంటి ఉన్న వాళ్ళు కూడాను దీన్ని వెనక్కి పంపించడానికి ట్రైల్ చేస్తున్నారు.
విశాఖకి గూగుల్ డేటా సెంటర్ రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
చాలా సంతోషం అనిపించిందండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గూగుల్ ఆ డేటా సెంటర్ విశాఖలో పెడతాం అనేది చాలా ఆనందంగా ఉంది. దానివల్ల ఏంటంటే ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి. దాన్ని బేస్ చేసుకుని చాలా కంపెనీలు ఇక్కడికి వస్తాయి. దాంతో ఏంటంటే విశాఖ బాగా డెవలప్ అవుతుందని మా ఉద్దేశం.
రాబోయేటువంటి రోజుల్లో ఆ, ఆ తరానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా డెఫినెట్గా ఉపయోగపడుతుందండి, అందులో అనుమానం లేదు. అసలు రాబోయే తరానికి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. మన పిల్లలు విదేశాలకు వెళ్ళి అక్కడ చేయవలసిన పని ఉండదు. ఇంకా అవకాశాలన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.
గూగుల్ సంస్థ ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ప్రజెంట్ మా ఫ్యూచర్, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేసి మేము చాలా ఆశిస్తున్నాం. అది ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలనేసి మేము ఆలోచిస్తున్నాం. ఇంకా విశాఖపట్నం ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ అవ్వాలని, ఒక హైదరాబాద్ సిటీ లాగా తయారవ్వాలని, హైదరాబాద్ బెంగళూరు లాగా తయారవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.